హలో అందరికీ, నేను స్వరాలి. రామ లవ్స్ సీత 15వ భాగంతో మళ్ళీ మీ ముందుకొచ్చాను. స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. అలాగే ఒక చిన్న కామెంట్ కూడా పెట్టండి. రోజుకి 2 పార్ట్లు ఇవ్వాలి అనే ఉంది, కానీ వ్యూస్ ఎక్కువగా వస్తే 2 పార్ట్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాము. శిల్ప సీతుపై పెట్టిన కేసులు వెనక్కి తీసుకుంటాను అని చెప్పడంతో రామ్కి ఆమె ఉంటే ఉన్న అభిమానం పెరిగిపోయింది. శిల్ప హాస్పిటల్ నుంచి ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి తను కేసు వాపస్ తీసుకుంటున్నాను అన్నట్టుగా చెప్పి సీతుని రిలీజ్ చేయమని చెప్పింది. అక్కడ ఉన్న లేడీ కానిస్టేబుల్ లాకప్కు వేసి ఉన్న తాళం తీసి సీతుతో, ఏయ్, నీ మీద కంప్లైంట్ ఇచ్చిన ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్ వాపస్ తీసుకుంది, అందుకే నిన్ను విడుదల చేస్తున్నాము. ఇక్కడి నుంచి నువ్వు ఇక వెళ్ళొచ్చు. ఆ అమ్మాయి నిన్ను సేవ్ చేసినందుకు సంతోషించు. ఇక మీదట ఇలాంటివేమైనా జరిగాయి అని తెలిసిందో తప్పకుండా శిక్ష అనుభవిస్తావు. అప్పుడు నిన్నెవరూ కాపాడలేరు అని వార్నింగ్ ఇచ్చింది కానిస్టేబుల్. ముక్కలైన హృదయంతో సీతు పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చింది. మేడం, ఎలా ఉన్నారు? వీళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేదు కదా, వదిలిపెట్టేశారా మిమ్మల్ని అంటూ ఎదురొచ్చింది సనా. సీతుని అలా చూడడం సనాకి చాలా కష్టంగా అనిపించింది. కానీ ఆమె ఏమీ చేయలేని పరిస్థితి. కనీసం ఓదార్చుదామన్నా ఆమె తన మాట వినే పరిస్థితుల్లో లేదు. సీతు సనాని పట్టించుకోకుండా నడుస్తూ వెళ్తూనే ఉంది. సనా ఆమె వెనకాల కుక్కపిల్లలా వెనకబడింది. మేడం ఆగండి ప్లీజ్, నేను చెప్పేది వినండి మేడం అంటూ ఆమె వెనకాలే వెళ్ళింది సనా. సనా ఫోన్ చేసి డ్రైవర్ని పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పి ఆమె వెనకాలే నడవడం మొదలుపెట్టింది. కానీ కొంత దూరం వెళ్ళిన తర్వాత సీతు కళ్ళు తిరిగి పడిపోయింది. సనా కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను లేపడానికి ప్రయత్నం చేసింది. కానీ సీతు పూర్తిగా స్పృహ కోల్పోయింది. సనా ఏం చేయాలో అర్థం కాక అటుగా వెళ్తున్న ఆటో పిలిచి ఆమెని హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. డ్రైవర్ ప్లీజ్ కొంచెం త్వరగా పోని అని అడిగింది సనా. ఇప్పుడు సీతు గురించి శ్రద్ధ చూపించే ఏకైక వ్యక్తి సనా మాత్రమే. ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కోసం ఆమెని హాస్పిటల్లో జాయిన్ చేసుకున్నారు. వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఈ విషయాన్ని రామ్కి చెప్పాలా వద్దా అని సనా సందిగ్ధంలో పడింది. కానీ రామ్కి ఈ విషయం తెలియజేయడమే మంచిది అని భావించి వెంటనే ఆమె రామ్కి ఫోన్ చేసింది. కానీ అతడు శిల్పను డిశ్చార్జ్ చేసే పనుల్లో ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సనా సీతు గురించి మాట్లాడడానికే ఫోన్ చేసింది అని రామ్కి తెలుసు. అందుకే అతను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సీతు మీద అతనికి విపరీతమైన కోపంగా ఉంది.
ఇప్పుడు సీతుని జాయిన్ చేసింది ఇంతకు ముందు సీతు చెకప్ కోసం వచ్చిన హాస్పిటల్. సీతుని ఇప్పుడు చెకప్ చేస్తున్న డాక్టర్ కూడా ఆ రోజు సీతుని చెకప్ చేసిన డాక్టరే. ఆ డాక్టర్ బయటికి వచ్చి కోపంగా సీతు తాలూకా ఎవరు అని అడిగింది. నేనే మేడం అంటూ ఆమె దగ్గరకు వెళ్ళింది సనా. సనా కూడా ఆ డాక్టర్ని గుర్తుపట్టింది. ఆ రోజు సీతు మేడంకి చెకప్ చేసిన డాక్టర్ ఈవిడే కదా అని అనుకుంది మనసులో. వెంటనే ఆ రోజు అసలు సీతు ఎందుకు వచ్చిందో ఆమెను కనుక్కుందాము అనుకుంది. డాక్టర్ గారు, మా సీతు మేడంకి అని సనా ఏదో అడగబోయేటంతలో ఆమెను ఆపేసింది ఆ డాక్టర్. భార్య ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా ఆమె భర్త ఆమెను పట్టించుకోడా? అతను ఎందుకు రాలేదు? మరీ అంత నిర్లక్ష్యమైతే ఎలా? ఇక అతని వల్ల ఆమెకు ఏం ఉపయోగం అని కోపంగా అడిగింది డాక్టర్. ఆమె మాటలేవి సనకి వినపడలేదు. సీతు ప్రెగ్నెంట్ అన్న దగ్గరే ఆగిపోయింది ఆమె. సనకి చాలా సంతోషం కలిగింది. డాక్టర్ గారు, సీతు మేడం ప్రెగ్నెంటా అని ఆశ్చర్యంగా అడిగింది సనా. నీకు తెలీదా? లాస్ట్ టైం నువ్వు కూడా అమ్మాయితో పాటు వచ్చావు కదా అని ఆశ్చర్యంగా అడిగింది డాక్టర్. లేదు డాక్టర్, నాకు నిజంగా తెలియదు. ఇప్పుడు మీరు చెప్తేనే తెలిసింది అని చెప్పింది సనా. డాక్టర్కి ఆశ్చర్యం కలిగింది. కనీసం తనతో పాటు వచ్చిన ఆమెకు కూడా తను ప్రెగ్నెంట్ అన్న విషయం చెప్పలేదా అని ఆశ్చర్యపోయింది డాక్టర్. అవును, ఆమె ప్రెగ్నెంట్. ఈ సమయంలో అమ్మాయి భర్త ఎప్పుడూ ఆమెతోటే ఉండాలి. కానీ ఆమె ఎప్పుడొచ్చినా ఆమె హస్బెండ్ని తీసుకొని రాలేదు అని చెప్పింది డాక్టర్. ఆ మాటలకి సనా మౌనంగా ఉండిపోయింది. ఇక ఆమెతో మాట్లాడితే ప్రయోజనం లేదని భావించిన డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంతలో సీతు రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ గురించి సనాతో మాట్లాడుతూ, పోయినసారి టెస్ట్ చేయించుకుంటప్పుడే ఆ అమ్మాయి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పాను. ఒకవేళ ఆమె హస్బెండ్ వచ్చినట్లయితే ఆమె గురించి ఆమె భర్తకు జాగ్రత్తలు చెబుదాం అనుకున్నాను. కానీ అతను రాలేదు. ఆమె ఏదో డిప్రెషన్లో ఉన్నట్టుగా ఉంది. అందుకే స్పృహ తప్పి పడిపోయింది. ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఆమె కడుపులో ఉన్న బిడ్డ మీద కూడా ప్రభావం చూపిస్తుంది. ఇకపై ఆమె సంతోషంగా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఎక్కువగా పనులు చేయకూడదు, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పింది డాక్టర్. డాక్టర్ ఇంత ఖచ్చితంగా చెబుతున్నారు, కానీ సీతు మేడం మనసులో ఉన్న బాధను ఎవరు తీసేయగలరు అని మనసులో అనుకుంది సనా. కానీ డాక్టర్ గారితో మాత్రం సరే అన్నట్లుగా తల ఊపింది.
సీతు లేవగానే ఆమెని ఒప్పించి ఇంటికి తీసుకొచ్చింది సనా. సీతు ప్రెగ్నెంట్ అయినందుకు సనా చాలా సంతోషంగా ఉంది. డాక్టర్ చెప్పినట్లు సీతుకి అన్ని పోషకాలు ఉన్న ఫ్రూట్ జ్యూస్ తీసుకొచ్చి ఇచ్చింది. ఏంటి సనా ఇదంతా? నాకిప్పుడు ఇవేవి వద్దు అని నీరసంగా అన్నది సీతు. అది కాదు మేడం, మీరు చాలా వీక్గా ఉన్నారని డాక్టర్ చెప్పారు. ఇలా ఇవి తాగితేనే మీ కడుపులోని బిడ్డకి మీకు మంచిది. ప్లీజ్ దయచేసి కొంచెం తాగండి అంటూ బలవంతం చేసింది సనా. సీతు ఏమీ మాట్లాడలేదు. ప్లీజ్ మేడం, మీకోసం కాకపోయినా మీ కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా తాగండి అంటూ బతిమిలాడింది సనా. తన కడుపులో ఉన్న బిడ్డ కోసం అని చెప్పగానే సీతు వద్దు అని చెప్పలేకపోయింది. ఈ లోకంలోకి రాకముందే ఎన్ని కష్టాలు పడుతున్నాడో కదా నా బిడ్డ. ఏం పాపం చేసుకున్నావు నాన్న, నా కడుపులో పడ్డావు అని బాధపడుతూనే ఆమె ఇచ్చిన ఫ్రూట్ జ్యూస్ తాగేసింది సీతు. సుమిత్ర ఇంట్లో లేకపోవడంతో సనా ఫ్రీగా సీతుతో మాట్లాడుతుంది. ఆమె కనుక ఉంటే ఈ విషయం తెలిస్తే ఆమె ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు. అందుకే సనా కూడా ఈ విషయం ఎవరితో చెప్పకూడదు అనుకుంది. మేడం, నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, మీకు అభ్యంతరం లేకపోతే నిజం చెప్తారా అని సీతుని అడిగింది సనా. అడుగు సనా, ఏంటి విషయం అని అడిగింది సీతు. ఆమె గొంతులో ఎటువంటి ఎమోషన్స్ లేవు. మీరు ప్రెగ్నెంట్గా ఉన్నారని ఆ విషయం మీకు ముందే తెలుసు కదా మేడం అని అడిగింది సనా. సీతు ఆన్సర్ చేయకుండా విరక్తిగా నవ్వింది. రామ్ సార్కి తెలుసా మేడం? మళ్ళీ అడిగింది సనా. తెలియదు అన్నట్లుగా తల ఊపింది సీతు. మేడం, ఈ విషయం మీరు రామ్ సార్కి ఎందుకు చెప్పకూడదు? రామ్ సార్ తప్పకుండా సంతోషిస్తారు. ఒకవేళ ఈ విషయం తెలిస్తే ఆయనలో ఏమైనా మార్పు వస్తుందేమో, బిడ్డ కోసమైనా మిమ్మల్ని మంచిగా చూసుకుంటారేమో అని ఆశగా అడిగింది సనా. ఆ ఇంట్లో సీతు పట్ల రామ్ ప్రవర్తన ఎలా ఉంటుందో తెలిసినా బిడ్డ విషయంలో సంతోషిస్తాడేమో అనుకుంది సనా. కానీ సీతుకి మాత్రం ఆ ఆశ అయితే లేదు. ఒకవేళ అతను దానిని వ్యతిరేకంగా స్పందిస్తే తన బిడ్డని ఎలా కాపాడుకోవాలో ఆమెకు తెలియదు. లేదు సనా, రామ్కి ఈ న్యూస్ సంతోషం కలిగిస్తుంది అని నేను అనుకోవడం లేదు. టైం చూసి నెమ్మదిగా నేనే చెప్తాను. అప్పటి వరకు నువ్వు ఈ విషయం ఎవరితోటి చెప్పకు. ఇప్పటికే హంతకురాలు అనే ముద్ర వేసి జైలుకు పంపించారు. ఇప్పుడు ఈ విషయం చెప్పినా నా బిడ్డను ఒక హంతకురాలు బిడ్డగానే చూస్తారు తప్ప మంచిగా రిసీవ్ చేసుకోరు. నా బిడ్డకు కూడా నా దురదృష్టం అంటించడం ఎందుకు చెప్పు అన్నది సీతు. సీతు చెప్పిన ప్రతి మాట నిజమేనని సనాకు అనిపించింది. ఆమె ఎంత బాధపడుతుందో సనాకు అర్థమైంది. కానీ సీతుని ఎలా ఓదార్చాలో మాత్రం సనాకి అర్థం కాలేదు.
అదే సమయంలో ఇంటి ముందుకి కారు వచ్చి ఆగింది. మేడం, రామ్ సార్ వచ్చారనుకుంటా అన్నది సనా. సీతు గుమ్మం వైపు చూసింది. అక్కడ రామ్ శిల్పను జాగ్రత్తగా పట్టుకొని లోపలికి తీసుకొస్తున్నాడు. సీతు అతని దగ్గరకు వెళ్ళి, రామ్ మీతో ఒక్క నిమిషం మాట్లాడాలి అని అడిగింది. రామ్ కోపంగా, సనా నేను ఇప్పుడు ఎవరితో మాట్లాడడానికి సిద్ధంగా లేనని చెప్పు అని చెప్పి శిల్పను తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు రామ్. తన మొహం చూడడం కూడా అతనికి ఇష్టం లేదని సీతుకి అర్థమైంది. ఇక ఇప్పుడు శిల్ప రామ్ ఇద్దరూ కలిసి ఉండబోతున్నారా? సీతు తన కడుపులో ఉన్న బిడ్డ గురించి రామ్కు చెబుతుందా? అతను ఎలా రియాక్ట్ అవుతాడు? ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే వింటూనే ఉండండి రామ లవ్స్ సీత. సీతు కొన్నాళ్ళు కష్టాలు పడాలి తప్పదు. సీతు కష్టపడ్డం అందరికీ చాలా కష్టంగా ఉందని నాకు కూడా తెలుస్తూనే ఉంది. కానీ ఒక్క 4-5 ఎపిసోడ్లు ఓపిక పట్టండి. ఆ తర్వాత సీతుని నెమ్మది నెమ్మదిగా రామ్ అర్థం చేసుకుంటాడు. స్టోరీని విని ఆదరిస్తున్నందుకు చాలా thanks.